తాండ్ర వెంకటేశ్వర్లు, నేను బహుజన్ సమాజ్ పార్టీ స్టేట్ సెక్రటరీగా ఉన్నాను. ఈ అంబేద్కర్ భవనాన్ని నాలుగు సంవత్సరాల క్రితం మూలకు పడేసి ఈ రోజు వరకు కూడా ఏం ఏం ఓపెన్ చేయకుండా కలెక్టర్ గారి దృష్టిలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ అసంఘటిత కార్మిక కార్యక్రమాలు రాత్రి జరుగుతున్నాయి. అయినా సరే ఏ అధికారి పట్టించుకోవట్లేదు. కాబట్టి వెంటనే ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, గవర్నమెంటు ఇక్కడ ఒక వాచ్మెన్ని పెట్టి, నైట్ వాచ్మెన్ని పెట్టి ఈ ఈ అంబేద్కర్ భవన్ కాపాడాలని. ఒకవేళ మీరు అట్లా కాపాడలేకపోతే మళ్ళీ ప్రజా ఉద్యమం చేసి ప్రజా సంఘాలకు అప్పచెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు చెదలవాడ సూరి, మాదిగ జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఇక్కడ అంబేద్కర్ భవన్ అన్న చెప్పినట్టుగా నాలుగు సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని మా మాదిగ మాలా మాదిగలు కొట్టుకోవడం వల్ల ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత ప్రభుత్వం ఎక్కడా కూడా దీన్ని శుభ్రంగా ఉంచడం లేదు. దాంతో పాటు భాగంగా ఇగో తాళము పలగొట్టి లోపలికి పోయి మందు బాటిళ్ళు, కండమ్స్ ప్యాకెట్లు ఇవన్నీ కూడా లోపల ఉండడం జరిగింది. కాకపోతే ఈ యొక్క దీన్ని ఆ అంబేద్కర్ భవాన్ని కలెక్టర్ గారు దృష్టిలో పెట్టుకొని దీనికి అన్న చెప్పినట్టుగా ఒక వాచ్మెన్ క్రియేట్ చేయడం, లేకపోతే ఈ చుట్టుపక్కల ఉన్న గేట్లను కూడా తాళాలు వేసి దీన్ని పూర్తిగా శుభ్రంగా ఉంచితేనే బాగుంటుందని మా యొక్క డిమాండు, మా యొక్క తెలియజేస్తా ఉన్నాం కూడా. దయచేసి కలెక్టర్ గారు మీరు అంబేద్కర్ భవాన్ని పట్టించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. గతంలో ఎవరైనా సరే కలెక్టర్ కాదు, పనిచేసే వ్యక్తి కూడా అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన వ్యక్తి వల్లనే ఈ యొక్క మీ చదువులు కానీ మీ జాబులు కానీ ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మేము కోరుతా ఉన్నాం, మిమ్మల్ని డిమాండ్ కూడా చేయట్లేదు. దయచేసి అంబేద్కర్ భవన్ని.